హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏమైనాయి, అసలు మన తెలంగాణలో నిజంగా వచ్చేసి రైతుల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఇస్తుందా ఇవ్వదా అని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయితే అవుతుంది. ప్రతి ఒక్క రైతు వచ్చేసి వరి సాగు చేసే వాళ్ళు వరి సాగు చేస్తున్నారు, మిరప పంట వేసే వాళ్ళు మిరప పంట, పత్తి వేసిన ఆల్రెడీ రైతులు అయితే ఉన్నారు. కాబట్టి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అనేది ఇప్పుడు దాకా ఆర్థికంగా ఎందుకు సాయం చేయలేకపోతుంది, అసలు ప్రభుత్వం చేస్తుందా లేదని చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా వస్తున్నాయి, ఏంది అసలు ఇవన్నీ మొత్తంగా మనం తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతులు అనేది పంటలు అయితే వేస్తున్నారండి. వానాకాలం సీజన్ అయితే ఆల్రెడీ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. ఈ వానాకాలం సీజన్లో వచ్చేసి మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న రైతులు అయితే పంటలు అయితే వేయడం అయితే జరుగుతుంది. సో పంటలు అందరూ వేస్తున్నారు, ఓకే బాగానే ఉంది అనుకోవచ్చు. కానీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి అని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ప్రశ్నిస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు, దీంతో పాటు మన రైతు భరోసా సంబంధించిన ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో క్యాబినెట్లో వచ్చేసి మొత్తంగా మాట్లాడుకోవడం అయితే జరిగిందట. సో ప్రతి నియోజకవర్గం నుంచి వర్క్షాప్ నిర్వహించిన తర్వాత ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రాకపోకుండా ఆగిపోయినాయి, ఎంతమందికి వచ్చేసి యాసంగి సీజన్లో ఆగిపోయిందనే క్లారిటీగా వచ్చేసి వర్క్షాప్ ద్వారా తెలుసుకోవడం అయితే జరిగింది. కాబట్టి మన అధికారులు, దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అసలు రైతు భరోసా పైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మొదటి పంటకి 7,500 కాస్త 6,000 రూపాయలు చేయడం అయితే జరిగింది. దాంట్లో 1,500 రూపాయలు ఎందుకు తగ్గించారంటే ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న వచ్చేసి ప్రజలకైతే ఎంతో కొంత మేలైతే చేస్తున్నాం. కానీ ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం అనేది ఇంకా చాలా వెనుకబడి ఉంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఇవ్వలేకపోతున్నామని ఇప్పటికే చాలా మంది ప్రశ్నిస్తున్నారండి. సో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి బడ్జెట్ సమావేశంలో చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే అవుతున్నాయండి. హామీ ప్రకారంగా ఇవ్వడానికి వచ్చేసి మన దగ్గర బడ్జెట్ అయితే లేదు. అయినా సరే ఎట్లయినా సరే మేము హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ ముందే నడుస్తుందని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ప్రెసిడెంట్గా మన తెలంగాణలో ఏదైతే రిపోర్ట్ అయితే వచ్చిందో మనకైతే యాసంగి సీజన్లో ఎంతమంది రైతులకి అయితే రాలేదు, అలాగే వానాకాలం సీజన్లో కూడా ఎంతమంది రైతన్నలకు అయితే డబ్బులు అయితే రాలేదో వాటిపైన వచ్చేసి లిస్ట్ తీయడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఉన్న రైతులకైతే ఈ నెల ఏదైతే సెప్టెంబర్ అయితే ఉందో 12వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈరోజు సోమవారం అవడంతో మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన క్లారిటీగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతన్నలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలంటే మాత్రం తప్పకుండా వచ్చేసి మన తెలంగాణ వాసి ఉండాలి. దాంతోపాటు రైతుకు వచ్చేసి సాగు చేసే భూమి మాత్రమే ఉండాలండి. ఇది మాత్రం ముఖ్యంగా ఉండాలి. దాంతోపాటు వచ్చేసి ఏదైతే భూమి అయితే ఉందో మన పేరు మీద వచ్చేసి పాస్ పుస్తకం అయితే ఉండాలి. అది రెవెన్యూ పట్టా అవచ్చు, నార్మల్ పట్టా అవచ్చు, ఏదైనా సరే పట్టా పుస్తకం అనేది మీ దగ్గర అయితే ఉంటే మాత్రం తప్పకుండా ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 12,000 రూపాయలు అనేది సంవత్సరానికి ఆర్థికంగా సాయం అయితే చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీ దగ్గర ఉంటే మాత్రం మీరైతే దీని అయితే అర్హత పొందడం అయితే జరుగుతుంది. ఒకవేళ అర్హత లేకపోతే మాత్రం మీకు రైతు భరోసా సంబంధించిన ఒక్కంటే ఒక్క రూపాయి కూడా రాదు. కాబట్టి ఒకవేళ అర్హత కలిగిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? అప్లై చేసుకోవడం వల్ల వచ్చేసి మీకైతే ఏదైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు వాటి గురించి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు యూరియా బస్తా దొరకక చాలా మంది రైతులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో యూరియా స్టాటస్ రావడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వం కాదండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇతర రాష్ట్రాల్లో ఉన్న అందరికీ వచ్చేసి రైతులు అయితే ఒకేసారి మనకైతే డిస్పోజ్ అయితే చేస్తున్నారు. దానికోసం వచ్చేసి అక్కడక్కడ చాలా ఇబ్బందులు అయితే అవుతున్నాయని మనకైతే చెప్తున్నారండి. సో ఒకేసారి చేయడం వల్ల వచ్చేసి పాత ఏదైతే మన పక్కన ఉన్న రాష్ట్రాలు అయితే ఉన్నాయో వాటికి అవసరం లేకున్నా సరే గతంలో వచ్చేసి మనకైతే ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు అయితే ఉన్నారో వాళ్ళు తెచ్చుకొని ఇక్కడ మన తెలంగాణలో ఉన్న రైతులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి ఎందుకు చేయలేకపోతుంది పనులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేయడానికి అయితే ఇక్కడ ఏం లేదండి. హామీ ఇచ్చిన విధంగా ఇవ్వడమే తప్ప ఇంకేం లేదు అక్కడ. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే డబ్బులు వచ్చిందా రాలేదా అన్ని విషయాలు మన ఛానల్ తరఫున మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 12వ తారీఖున వచ్చేసి ఉదయం 10:30 నుంచి వచ్చేసి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే మీకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి 10 ఎకరాలకి 60,000 రూపాయల వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? ఫర్దర్గా ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.